Hello, hi, welcome back. అది శివరాత్రి రోజు పొద్దున్నే లేచి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వస్తూ వస్తూ ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకొచ్చాను. ఫ్లవర్ ఫుడ్ ఇస్తారు. ఇదివరకు కూడా కొన్ని వీడియోస్లో ఫ్లవర్స్ చూసి మీరు అందులో వేస్తారు కదా వాటర్లో, అదేంటి అని అడిగారు. మామూలుగా బొకే షాప్స్లో మనకి ఫ్లవర్ బొకేతో పాటు ఒక ఫ్లవర్ ఫుడ్ ఇస్తారు. అది లిక్విడ్ ఉంటుంది అనమాట. సమ్ టైమ్స్ పౌడర్ కూడా ఉంటుంది. సో అది కనుక వాటర్లో వేసి పెట్టామంటే ఫ్లవర్స్ ఫ్రెష్గా ఉంటాయి. ఈజీగా ఒక 10 days to 12 days వరకు ఉంటుంది. మధ్యలో వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. సో దానికోసమే చూస్తున్నాను. బట్ ఈసారి రెండు ఫ్లవర్ బొకేస్లో కూడా ఫుడ్ ఇవ్వలేదు. మరి మిస్ అయిందో, అంటే కావాలని వీటికి అవసరం లేదని ఇవ్వలేదో నాకు తెలియదు. చూడాలి ఇవి ఎన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయో. మామూలుగా పండుగలు అంటే ఎక్కువ వైట్, ఎల్లో, కొంచెం ఒక మెరూన్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్స్ తీసుకురావడానికి ప్రిఫర్ చేస్తాను. కాకపోతే ఎవ్రీ వీక్ నేను I mean once in every 2 weeks నేను తీసుకొస్తాను. చూసి చూసి ఎల్లో కలర్స్ అది బోర్ కొట్టేసింది అనమాట. అందుకని ఈసారి మిక్స్డ్ కలర్స్ అలా ఏం లేకుండా ఈ పర్పుల్ కలర్ ఒకటే తీసుకుందామని తీసుకొచ్చాను. మామూలుగా తీసుకొచ్చే బొకే కన్నా ఇది నాకు చాలా ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి అనిపించింది. అండ్ దాంతోపాటు నాకు ఆ పర్పుల్లో వైట్ పెట్టాలి అని అనిపించింది. అందుకే ఇవి కూడా తీసుకొచ్చాను. ఇవి చాలా వర్త్ అనిపిస్తుంది, ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నప్పుడు బాగుంటాయి, అవి ఎండిపోయిన తర్వాత డ్రై అయ్యాక కూడా అది ఇంకొక లుక్ వస్తుంది. డ్రై అయ్యాక కూడా చాలా రోజులు వాడుకోవచ్చు. నేను ఒకసారి అయితే మోర్ దెన్ 2 months కూడా వాడాను. దీని పేరేంటో మర్చిపోయాను అనుకుంటున్నాను. ఇది ఫ్లవర్స్ కదా, ఇది బొకేలో మామూలుగా ఫిల్లర్స్ అంటారు వీటిని. ఇందులో కలర్స్ కూడా వస్తాయి. ఇక్కడైతే స్ప్రౌట్స్ కోసం నానబెడుతున్నాను. మర్చిపోతున్నాను, 2-3 డేస్ నుంచి అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. అండ్ లాస్ట్ టైం ఒకసారి చేశాను కానీ అవి అసలు వండడం మర్చిపోయి అవి స్పాయిల్ అయిపోయాయి కూడా. నా ఇండియా నుంచి వచ్చినప్పుడు నేను ఇలాంటిది ఒకటి తీసుకొచ్చాను. ఇది స్ప్రౌట్స్ మేకింగ్, స్టీల్ది కావాలి అని ఇది తీసుకొచ్చాను. మొత్తం ఇలా హోల్స్ ఉన్నాయి. మామూలుగా అయితే ఇలా మెష్ దానిలో పెట్టి పైన ఒక క్లాత్ కవర్ చేస్తా, బట్ ఈసారి ఇది ట్రై చేద్దాం ఫస్ట్ టైం. అండ్ చూసారా, నా కళ్ళు చాలా డల్గా ఉన్నాయి. I don't know why, 2 days నుంచి ఇలా ఉంది, బాగా కళ్ళు టయర్డ్గా అలా ఉంది. మేబీ ఎక్కువ స్క్రీన్ చూడడం వల్ల ఏమో అని అనుకుంటున్నాను. అందుకే నేను గ్యాప్ ఇచ్చాను. వీడియో కూడా మీరు ఆల్మోస్ట్ ఒక 9-10 డేస్ అయిపోయి ఉంటుంది. వీడియో వ్లాగ్ చూసి ఎడిట్ చేయట్లేదు. ఇలా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది అనమాట.
చేద్దాం కదా, ఇంకన్నా త్వరగా పెడదాం కదా అని షూట్ చేసినా కూడా ఇలా. So I don't want to take any risk. ఇప్పుడు రెడ్ ఐస్ ఉన్నాయి కదా, సో నేను లీవ్ అయితే పెట్టలేని పరిస్థితి. సిక్ లీవ్ పెట్టొచ్చు, బట్ పని కూడా ఉంది కదా, తర్వాత అయినా నేనే చేయాలి, అది మళ్ళీ బర్డెన్. అండ్ మెయిన్ గా నేను ఇండియాకి వెళ్ళే దానికి ఎక్కువ లీవ్స్ అన్ని సేవ్ చేసుకుంటాను అనమాట. సో అసలు లీవ్ తీసుకోను, అందుకే అట్లనే మేనేజ్ చేస్తున్నాను. సో అట్లీస్ట్ ఆ పని నేను పక్కన పెట్టలేను కాబట్టి యూట్యూబ్ పని నేను కొంచెం పక్కన పెట్టాను. I hope you all understand. మధ్య మధ్యలో ఇలాంటివి ఉంటాయి అనమాట, అందుకే వ్లాగ్స్ ఎంత అనుకున్నా టైంకి రావట్లేదు. సో ఇప్పుడైతే ఇది వాటర్ అంతా పోయిన తర్వాత దీన్ని మంచిగా స్ప్రౌట్స్ చేస్తాను. ఇది మధ్యలో నేను 2 డేస్ అలా పెడదాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ చిన్న చిన్న స్ప్రౌట్స్ వచ్చాయి, ఇది ఒక 2 డేస్ పెడదాము అని. అండ్ మధ్యలో అయితే కడుగుతాను, ఒక 2-3 సార్లు కడుగుతాను, సో that ఆ స్మెల్ లేకుండా ఉంటుంది. అండ్ ఈరోజు అయితే నేను ఫుల్ ఫాస్టింగ్. మామూలుగా మండేస్ కూడా ఫాస్ట్ చేస్తాను కదా, అప్పుడు ఏంటంటే మిల్క్ షేక్ లైక్ పాలు, దాంతో కొంచెం షుగర్ కూడా వేసుకుంటాను. ఇంట్లో చేసుకునే ఫ్రెష్ ఫ్రూట్స్తో మిల్క్ షేక్ అలాంటివి తీసుకుంటాను, ఫ్రూట్స్ తీసుకుంటాను. పాలు కూడా కావాలంటే తాగొచ్చు. మొదట్లో తాగేదాన్ని, తర్వాత నా పొట్టలో బాగుండేది కాదు ఏం తినకుండా పాలు తాగితే. బట్ ఈసారి అయితే శివరాత్రికి నేను అసలు ఏం తినొద్దు అని అనుకుంటున్నాను. ఈవినింగ్ 6 o'clock వరకు full fast. I don't know, అంటే 6 o'clock వరకు మామూలుగా నైట్ అంతా కూడా చేస్తారు కదా, బట్ నేను మేనేజ్ చేయలేను, పిల్లలతో వర్క్తో కష్టమైపోతుంది. పొద్దున ప్రసాదం ఏం చేయడం కుదరలేదు. శివుడికి పాలతో చేసింది ఇష్టం కదా అని ఇచ్చేద్దాం అనుకున్నాను సేమియా, కానీ సేమియా అయిపోయింది. పాయసం చేద్దాం అంటే ఇప్పుడు తీసుకొచ్చాడు మాధవ్. సో ఈవినింగ్ మంచిగా స్నానం చేసేసి అక్కడ పాయసం చేస్తున్నాను. ఎక్కువైతే ఏం చేయట్లేదు, ఎలాగో ఫుడ్ కూడా తినాలి కదా. పూరి ఆలు చేసుకుంటూ ఉన్నాము. Hello sleepy head.
దా.
ఏమో ఇస్తా లేచావంటే. మళ్ళీ నైట్ నీకు నిద్ర పట్టలేదు కదా, నిన్న నైట్ ఏం చెప్పావు? నైట్ నిద్రే పట్టట్లే, I'm not sleepy at all అన్నావా? ఇప్పుడు బొజ్జు ఉంటే నైట్ నిద్ర రాదు, మళ్ళీ పొద్దున్న స్కూల్కి లేవలేవు. నాన్న ఏదో సర్ప్రైజ్ అంట, సర్ప్రైజ్ అంట. మన ఇద్దరం రూమ్లోంచి వెళ్ళిపోతే లేచి వస్తుంది, సైలెంట్గా వస్తుంది వెనకే.
సరే బాయ్ మనుషులు.
చెప్తా.
ఇస్తా నాకు, నువ్వు స్నానం చేశాక.
శివాయ అంట.
అన్నీ చేసి.
చేసే.
కాలిద్ది, జాగ్రత్త.
చికా.
Hello, hi. ఇవాళ సెలవు పెట్టేశాను. నేను చూపించాను కదా కన్ను రెడ్డుగా ఉందని, ఇప్పుడు కూడా ఇది కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది కదా. అది ఏమైందంటే ఒక 2-3 రోజుల నుంచి ఉంది. ఒకరోజు ఈ కన్ను, ఒకరోజు ఈ కన్ను అలా రెడ్గా అవుతూ ఉండింది. నేను పెద్దగా పట్టించుకోకుండా చేసుకుంటూ ఉన్నాను. సో పొద్దున్న లేచాక ఈ టైంకి, అంటే ఇప్పుడు 10 అవుతుంది, 10:10 అవుతుంది, ఈ టైంకి కొంచెం తగ్గినట్టు ఉంటుంది. నేను ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటాను కదా, ఈవినింగ్కి మళ్ళీ బాగా చెడు అయిపోతుంది. అట్లనే నిద్రపోతాను. పొద్దున్న కొంచెం చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది, పొద్దునంతా మళ్ళీ రెడ్గా ఉంటుంది. ఒక 2 గంటలు అయిన తర్వాత తగ్గుతుంది. సో తగ్గుతోంది కదా బాగుంటుందిలే అని చెప్పి నా పాటికి నేను పని చేసుకుంటూ ఉన్నా. బట్ 2 డేస్గా ఇదే రిపీట్ అవుతుంది. ఇంక ఇవాళ సెలవు పెట్టేశాను. థింక్ నేను లాస్ట్ టైం ఇండియాకి వెళ్ళాను కదా, ఆగస్ట్ ఎండ్లోనో సెప్టెంబర్ 1 ఎప్పుడో వచ్చాను బ్యాక్ ఇండియా నుంచి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది ఫెబ్ ఆల్మోస్ట్ ఎండ్ కదా, ఒక్క లీవ్ కూడా నేను తీసుకోలేదు. అసలు లీవ్ తీసుకున్నాక కూడా ఏమనిపిస్తుంది, మంచిగా రిలాక్స్ అయ్యి ఎప్పుడైనా బాగాలేనప్పుడు మంచిగా ఏమైనా చూద్దాం అలా అనిపిస్తుంది కదా. బట్ ఈ ఐ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమీ చూడలేం కూడా. అలా అని ఏం చేయాలి అర్థం కాదు. అందరూ వెళ్ళిపోయారు ఆఫీస్కి, స్కూల్స్కి, నేను ఒక్కదాన్నే ఉన్నా. సో పర్లేదు బాగానే ఉంది, అంటే నొప్పి ఎక్కువ లేదు, కానీ ఎందుకో చాలా డిస్టర్బింగ్గా ఉంది ఈ ఐ. కళ్ళు మూసుకుని ఉంటే బాగుంది, లేకపోతే చాలా డిస్టర్బింగ్ ఉంది. ఎనీవేస్ ఇప్పుడైతే పిల్లల్ని డ్రాప్ చేస్తాను. పిల్లల్ని డ్రాప్ చేసేసి ఇంకెలాగో పని లేదు కదా అని ఫస్ట్ థింగ్ నేను ఇంట్లో వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడాను. అండ్ మంచిగా 5 మైల్స్ వాక్ చేశాను ఇవాళ. స్లోగా స్ప్రింగ్ స్టార్ట్ అయ్యేలాగా ఉంది. బయటకు వెళ్తే చిన్న చిన్న బడ్స్ కొన్ని చెట్లు అవి కనిపిస్తున్నాయి, బాగుంటుంది. సో ఇప్పుడు నాకైతే దోశ కోసం రాగి పిండి వేసి దోశలు వేసుకున్నా. దీనికి చట్నీ ఏం లేదు. ఇది ఉంది చూసారా, ఇది పప్పుల పొడి. మా వైపు పప్పుల పొడి చేసి పెట్టుకుంటాం, ఎక్కువ తాలింపులో వేసుకుంటాం అనమాట. ఇది దోశ ఇడ్లీ దోశకి మనం చట్నీ చేయనప్పుడు ఇన్స్టాంట్ గా ఇది జస్ట్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, నెయ్యి వాటర్. సో ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉంటుంది. జస్ట్ ఆ దోశ మీద ఆ పొడి చల్లుకొని నెయ్యి వేసుకున్నాను, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ పొద్దున్న యషికాకి లంచ్కి పాస్తా చేశాను, ఆ పాస్తా కొంచెం ఉంది. సో ఇది మన breakfast. Come on, let's spend the day together.
కిచెన్ అయితే దారుణంగా ఉంది, చూపిస్తాను. ఓ యా, అండ్ ఇదే కాదు, మనకి డెజర్ట్ కూడా ఉంది ఈరోజు. నిన్న శివరాత్రికి పాయసం చేశాను కదా, ఏంటో పాయసం నాకు ఫేవరెట్. ఎలా అంటే జస్ట్ పాలు, నీళ్ళు లేకుండా పాలల్లోనే వాటరీ వాటరీగా వేడి వేడిగా ఎక్కువ డ్రై నట్స్ వేసుకుని తినడం ఇష్టం. కానీ నాకేంటో నాకు పాయసమే కుదరట్లేదు, పాయసం తిన్న ఫీలే రావట్లేదు. Okay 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 okay. And చూసారా, ఇంట్లోంచి అలా ఎండ వచ్చి ఆ సన్ రేస్, వావ్. ఈ గ్లూమీ వింటర్ తర్వాత ఫస్ట్ డేస్ ఉంటాయి కదా, స్ప్రింగ్ స్టార్టింగ్ కానీ సమ్మర్ స్టార్టింగ్ కానీ, అవి చాలా బాగుంటాయి. మామూలుగా అయితే తింటూ తింటూ టీవీ చూడడం ఎంత అడిక్ట్ అయిపోయిందంటే టీవీ, ఫోను, అసలు ఫోను టీవీలో లేకపోతే, పక్కన లేకపోతే తినలేని పరిస్థితి అయిపోయింది నాకు. ఈ రోజు వరకు మనకి టీవీ చూసే లగ్జరీ లేదు. నేను కాజులు కూడా పెట్టుకోవట్లే, కొంచెం ఇబ్బందిగా ఉంది కదా అని, దానివల్ల ఇంకొంచెం సిక్గా కనిపిస్తానేమో, but it's because of that. Breakfast అయిపోయింది, 10:25 అయిపోతుంది. అండ్ కిచెన్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ముందు అన్ని క్లీన్ చేసేసి ఇడ్లీ దోశ బ్యాటర్ వేయాలి, అది కూడా అయిపోయింది. ఇవాళ వేస్తాను. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇక్కడ బాగా మీకు ఫర్మెంట్ అవుతుంది పిండి, ఎలా వేస్తారు, మెజర్మెంట్స్ చూపించమని. ఇదివరకు ఎప్పుడు చూపించాను, బట్ ఎవరైనా వ్లాగ్ మిస్ అయింటారు కదా, సో ఇప్పుడు చూపిస్తాను. ముందైతే ఇదంతా క్లియర్ చేసేద్దాం. అయిపోయింది. The kitchen is all clean now. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఒకటేసారి అయిపోదు కదా. నేనేం చేస్తున్నానంటే ఈ మధ్యలో ఇది తీసుకొని వాటర్లో పెట్టేస్తున్నాను. దీనిలో వాటర్ ఫిల్ చేసి, ఇన్ని అవసరం లేదు, ఇలా పెట్టేసానంటే వన్ ఇది ఫ్రెష్గా ఉంటుంది, అండ్ సెకండ్ ఏంటంటే ఇందులో నుంచి కొత్త లీవ్స్ కూడా వస్తాయి అనమాట. ఎక్కువ రోజులు వస్తుంది ఇలా అయితే. ఇదివరకు అయితే బాగా వేస్ట్ అయిపోయేది, ఫ్రిడ్జ్ లో పెడితే ఒక్కొక్కసారి మర్చిపోయి వాడకుండా ఉంటాం కదా. సో ఇడ్లీ దోశకి ఇడ్లీ రైస్ అని ఉంటుంది, ఉప్పుడు బియ్యం అంటాం. ఇక్కడ చూడండి, ఇడ్లీ రైస్ అని దొరుకుతుంది. ఇది బేసిక్ గా పార్బాయిల్డ్ రైస్. దీంతో మెయిన్ ఏంటంటే రవ్వ ఇడ్లీ అనుకోండి, మామూలు దోశకి మళ్ళీ సపరేట్ పిండి వేసుకోవచ్చు, వేసుకోవాలి కదా. ఇదైతే ఇడ్లీ దోశ ఇంకా పొంగనాలు అంటాం కదా, అవి వేసుకోవచ్చు. సో మల్టీ పర్పస్ బ్యాటర్ లాగా ఇది ఉండిందంటే 1 వీక్ ఫ్రిడ్జ్ వీక్ అంతా సార్టెడ్ పిల్లలకి. నేను నానబెట్టిన తర్వాత ఓవెన్ లో పెడతాను, బట్ ఎప్పుడు ఓవెన్ లైట్ వేయడం కానీ హీట్ చేయడం కానీ ప్రీ హీట్ చేయడం కానీ అసలు ఏం చేయను. మోస్ట్లీ నేను ఏం చేస్తున్నానంటే ఎలా ఉంటది, పొద్దున్న నానబెట్టి సాయంత్రం పిండి చేస్తాం కదా, బట్ పొద్దున్న నేను చాలాసార్లు మర్చిపోతూ ఉంటాను. సో ఈ మధ్య నేను ఏం చేస్తానంటే నైట్ నానబెడుతున్నాను. నెక్స్ట్ రోజు పొద్దున కాకపోతే ఒక్కొక్కసారి నెక్స్ట్ రోజు మధ్యాహ్నం పిండి వేయటం, నెక్స్ట్ రోజు ఈవినింగ్ కూడా, అంటే ఆల్మోస్ట్ 24 అవర్స్ కూడా నానుతున్నాయి. బట్ ఎక్కువ బాగా వాష్ చేస్తాను కాబట్టి ప్రాబ్లం అయితే ఉండట్లేదు, పాడవట్లేదు. వింటర్ లో అయితే చెప్పాను కదా, పొద్దున్న పిండేస్తే నెక్స్ట్ రోజు పొద్దున అంటే 24 అవర్స్ కి అసలు బాగా ఫర్మెంట్ అవుతుంది. ఆల్మోస్ట్ పిండి ఇంత లెవెల్ రైస్ అవుతుంది కూడా. సమ్మర్స్ లో అయితే అసలు అంతసేపు పెట్టకూడదు, ఒక 6 అవర్స్ అలా ఓవెన్ లో పెట్టేస్తే కూడా సరిపోతుంది, చాలా బాగా ఫర్మెంట్ అవుతుంది. ఈ కప్ తీసుకుంటున్నాను కదా, దీంతో 4 కప్స్ ఇడ్లీ రైస్ తీసుకోవాలి. 4 కప్స్ ఇడ్లీ రైస్ కి 1 కప్ నార్మల్ మనం సోనా మసూరి లేకపోతే ఈవెన్ రేషన్ బియ్యం ఉంటది కదా, అది కూడా వేసుకోవచ్చు. మామూలు మనం అన్నం వండుకుంటాం కదా అది. నేను ఇక్కడ మెజర్మెంట్ కుదిరితే రాస్తాను కింద. 1 2 3 4, 4 కప్స్ ఇడ్లీ రైస్. ఇదేమో 1 కప్పు నార్మల్ అన్నం చేసుకునే రైస్. ఒక్కొక్కసారి మెంతులు వేస్తాను, ఒక్కొక్కసారి వేయను, బట్ జస్ట్ ఒక చిన్న టీ స్పూన్. ఇందులో మినప్పప్పు వచ్చి 1.5 కప్పు. అండ్ నేను లాస్ట్ లో పోహా కూడా వేస్తాను. ఇదంతా గ్రైండ్ చేస్తాను కదా, గ్రైండ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు పోహా కూడా నానపెడతాను. ఆ తర్వాత లాస్ట్ లో అది కూడా వేసి మిక్స్ చేసేస్తాను. So simple, 4 cups boiled rice, 1 cup normal rice, దానికి 1.5 కప్పు ఉరద్దాలు, కొంచెం 1 టీ స్పూన్ మెంతులు, ఫైనలీ పోహా. పోహా ఎంత అంటే ఆల్మోస్ట్ ఇంత కప్ వేస్తాను, సేమ్ కప్ తో 1 కప్. బేసిక్గా నేను మెజర్ చేయను, చేత్తో వేసేస్తా, బట్ ఇంత ఉంటుంది. ఇది సెకండ్ డే, మంచిగా స్ప్రౌట్స్ వచ్చాయి. బట్ నాకు ఇంకా ఒక రోజు పెట్టి ఇంకా మంచిగా స్ప్రౌట్స్ చేద్దామని అలానే ఉంచేస్తే స్మెల్ వస్తుంది, అందుకే ఇంకొకసారి దీన్ని వాష్ చేసేసి వంపేసి ఇట్లానే పెడతా. నిన్న తెచ్చాను కదా ఈ ఫ్లవర్స్, ఇవి కొన్ని పక్కన పెట్టాను ఆ వేజ్లో ప్లేస్ లేక. తర్వాత వేరే వేజ్లో పెడదాం అనుకున్నా, ఆ తర్వాత అసలు నేను ఎప్పుడూ రాలేదు, అందుకే ఇప్పుడు ఇవి అరేంజ్ చేస్తున్నా.
రోజులో నేను కాన్షియస్గా చేసే పని ఏదన్నా ఉంది అంటే ఇదిగో వాటర్ ఫిల్ చేసుకొని అది సిప్ చేస్తూ ఉండడం. ఎవరన్నా వాటర్ తాగడం అలవాటు లేకపోయినా మర్చిపోతూ ఉన్నా ఇది ట్రై చేయండి, సిప్పర్ ట్రై చేయండి. దాంతో అయితే చాలా ఈజీగా అలవాటు పడిపోతాము. అంటే నాకు అది వర్క్ అయింది. ఇది first end of the year, అంటే ఇంట్లోకి వచ్చే ఫస్ట్ ఎండ్ అనమాట. So I'm embracing it for few seconds. ఒకప్పుడు బుక్స్ బాగా రీడ్ చేసేదాన్ని, తర్వాత అలవాటు పూర్తిగా పోయింది. ఓ రకంగా మాధవ్ పరిచయం అయ్యాకే నాకు అలవాటు పోయిందని చెప్పాలి. ఎప్పటికప్పుడు మళ్ళీ ఆ హ్యాబిట్ నేను బిల్డ్ చేసుకోవాలనుకుంటూ ఉంటాను, కానీ కుదరదు. అండ్ ఈరోజు కూడా టీవీ చూసే ఛాన్స్ కనుక ఉంటే టీవీ కానీ ఫోన్ కానీ అదే చేసేదాన్నేమో, బట్ ఐకి రెస్ట్ ఇవ్వాలనుకున్నాను కదా. సో కాసేపు బుక్ అయితే చదివాను. And then I'm not gonna lie, first అయితే మీ కమెంట్స్ అన్నీ చూశాను, చూద్దాం అనిపిస్తూ ఉంటుంది. అండ్ then నేను కాసేపు అయితే టీవీ చూశాను, ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటాను అంతే. ఆ తర్వాత మాధవ్ వచ్చేసాడు ఇంటికి. అండ్ మధ్య మధ్యలో అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాను. వీడియోలో అంత తెలియట్లేదు కానీ ఆ రోజు బాగా రెడ్డిష్గా ఉండింది. అండ్ చెప్పాను కదా పొద్దున్నే ఉంటుంది, స్క్రీన్ చూస్తూ ఉంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. బట్ మంచిగా రెస్ట్ ఇచ్చాను కదా, so it was little okay. Evening టైంకి సెట్ అయింది. అండ్ ఈ జీజీ ప్లాంట్ ఉంది కదా, దీనికి ఎందుకో తెలియదు చిన్న చిన్న పురుగుల్లాగా వచ్చాయి. అవి ఇంట్లో అంతా ఎక్కువైపోతున్నాయి అనమాట. అందుకని ఒక వారం క్రితం బయట పెట్టాము. బయట పెట్టి ఇదిగో చూసారు కదా అలాంటివి బయట పెట్టి తర్వాత మట్టి అంతా చేంజ్ చేద్దాం కదా అని ఈ వారంలో కుదరలేదు. వీకెండ్ ఎప్పుడైనా ట్రై చేయాలి. What
నేను బతికిస్తాను.
మాధవ్ లైఫ్లో నాటిన ఒకే ఒక్క మొక్క. Thank you. ఏది అండేది?
గాగుల్స్ తెచ్చుకుందాం.
మీరు సన్ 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 అని సన్ హైడ్ అయిపోయాడు. మాధవ్ రోజు వచ్చే టైం కన్నా కొంచెం ఎర్లీగా వచ్చాడు. ఇంకా వచ్చిన వెంటనే ఇలా బయటకు వచ్చేసాము. రీసెంట్ డేస్లో మేము ఎక్కువ ఇలా కాఫీ షాప్కి వెళ్ళి జస్ట్ అలా కూర్చోవడం, we're enjoying it lot. అంటే జస్ట్ అలా కాఫీ స్మెల్ కానీ లేకపోతే మనుషుల్ని అలా చూడటం. We can spend hours together in coffee shop మాట్లాడుతూ, లేకపోతే జస్ట్ అలా కూర్చొని కూడా. సో కిడ్స్ని పికప్ చేయాలి కదా, ఒక 40 minutes ముందే వెళ్ళి మంచిగా కాఫీ షాప్లో కూర్చొని తర్వాత వాళ్ళని పికప్ చేయడానికి వెళ్ళాం.
కింద ఒక రోడ్డు ఉంటుంది కదా, ఇంటర్లాక్ అయిన వాళ్ళం కదా, ఫోటోలు కూడా దిగాం మనం.
అది ఇంటర్లేకనేనా? అదే మీకు 3 ఆప్షన్స్. ఒకటి మీరు ఒక్కలే, రెండోది మన ఇద్దరమే, మూడోది నలుగురం.
మూడోది పాసిబుల్, బెస్ట్ పాసిబుల్ ఆప్షన్ ఏమో.
ఇష్టమైన ఆప్షన్ ఏది అని అడిగా.
మన ఇష్టమైన ఆప్షన్ కన్నా బెస్ట్ పాసిబుల్ ఆప్షన్ తీసుకోవడమే బెస్ట్.
ఇలా కాఫీ షాప్స్కి అలా వచ్చి కూర్చున్నప్పుడు మేము ఎక్కువ మాట్లాడేది ట్రిప్స్ గురించి. ప్రపంచంలో ఏ ప్లేస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా మాధవ్కి బాగా నచ్చి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకున్న ఒక్క ప్లేస్ ఏంటంటే స్విట్జర్లాండ్. ట్రిప్స్ గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా స్విస్ టాపిక్ అయితే తీసుకొస్తాడు.
ఇద్దరం వెళ్తేనే బాగుంటుంది బేసిక్గా.
అందులోనూ స్విట్జర్లాండ్ స్నో అని చెప్పామంటే ఇంకా అంతే కదా.
అదే.
స్విట్జర్లాండ్లో అందులోనూ ఇంటర్లేకన్ చాలా ఇష్టం మాధవ్కి. సో అక్కడికి వెళ్తే మన యాష్ రాజ్ ఎక్కువ స్టాచ్యూ కూడా ఉంటుంది, ఎక్కువ మూవీస్ అక్కడ చేసినట్టు. సో వెళ్తే ఈసారి అట్లీస్ట్ 4 నైట్స్ ఇంటర్లేకన్లోనే ఉండాలి అని దాని గురించి కాసేపు డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం.
Don't lick.
Oh, I should have known you were going
నీకేష్కా నీకు ఇదిగో.
I knew you were going to not be. I want to love you. Give me money or else I want to love you.
You want allow me?
Yeah.
You want money?
Yes, real one.
Okay. Real one? Show me your hand. Okay?
Yeah. Real, not pretend.
I don't have money. Please allow me now. I don't have money.
Yes. I got the money.
You got the money? Sure. Ah, so much. Pada.
I got all of your money.
You got all my money?
Yes. That's how can I go on there?
Anushka ఇలాగా పరబ్రహ్మం పని మొదలు పెడదామా? అలాగా పరబ్రహ్మం పని మొదలు పెడదామా?
Did you realize something today, Shika?
What?
అసలు అవతల మనుషుల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదా?
ప్రాబ్లం అన్నా ఓకే. అసలు నేను మామూలుగా ఈ టైంకి ఎక్కడ ఉంటాను, ఏం చేస్తూ ఉంటాను?
Work?
And am I working today?
No.
Why is she here today?
I thought she had no work and she finished.
For all the time.
She thought I don't have any work and she finished and I finished.
అలా బ్యాగ్ తీసుకో చల్.
Bag లో నా hat ఎక్కడో మిస్సింగ్.
మరి ఎట్ట వెళ్తావు అప్పుడే?
Without a hat. Come on, let's go.
అంతేం లేదు.
Please, ఈరోజు ఒక్కటే.
ఏంది నిజంగా మిస్ అయిందా?
I don't know. ఉండింది కదమ్మాయి last time.
Just kidding.
And దానికి ఫిట్ అవ్వట్లేదంట, కొత్త హ్యాట్ తీసుకోమన్నారంట అమెజాన్లో.
ఓకే, దాని బదులు 2 నిమిషాలు ఆ డ్రైయర్ పెడితే సరిపోద్ది కదా.
ఓకే చలో. అసలు నేను వస్తున్నానా స్విమ్మింగ్కి? ఎవరు తీసుకెళ్తున్నారు నేను స్విమ్మింగ్కి?
Exactly.
1-2 టైమ్స్ తీసుకెళ్ళావు కదా నువ్వు.
ఎప్పుడో ఎప్పుడో, ఈ మధ్య అసలు చాలా చాలా మంత్స్ అయింది నేను తీసుకెళ్ళి.
మమ్మీ, ఈరోజు వస్తావా?
ఇవాళ వద్దామని అనుకున్నాను నాన్న, కానీ నాన్న ఏదో డిన్నర్ చెప్పాడు, హెవీ డిన్నర్. అప్పుడే చెప్పానా నేను వస్తా స్విమ్మింగ్కి, ఇవాళ ఖాళీగా ఉన్నానని?
No, I want to hear. I want to watching my swimming.
Next week పక్కా వస్తా.
No.
Pakka.
When you actually did come, when you even came to swimming, you don't even watch me swim. All you do is go to cafeteria.
Okay, అలా జరిగింది నా రోజు అయితే. యశిక వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్తున్నారు అండ్ నేనేదో మంచిగా డిన్నర్ కుక్ చేయడానికి రెడీ అవుతున్నాను. And thank you all so much. Last video చూసి చాలా చాలా మంది సబ్స్క్రైబ్ అయ్యారు. I really mean it. Thank you, thank you so much. And ఈ వీడియో కూడా చూసారు కదా, మీకు నచ్చుతున్న ఈ వీడియోస్ అంటే just give it a like and please subscribe. అది నాకు ఇంకా ఎక్కువ మోటివేషన్ ఇచ్చి మీ కమెంట్స్ ఉంటాయి కదా, అది చూసినప్పుడు I really feel very happy. And yeah, ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అనిపించింది లాస్ట్ వీడియో ఈ వీడియోలో కొంచెం హెల్త్ కంప్లైంట్స్ ఎక్కువ అయ్యాయి అని. So next two vlogs are going to be different కొంచెం. అండ్ ఈ మధ్య ఒక రీసెంట్గా చిన్న స్కేరీ ఇన్సిడెంట్ జరిగింది. అయిపోయిన తర్వాత అబ్బా దీనికి ఇంత టెన్షన్ పడ్డామా అనిపించింది, అది షేర్ చేస్తాను. మంచిగా మనకి లాంగ్ డేస్ రాబోతున్నాయి, సో సూపర్ హ్యాపీ అనమాట. అండ్ ఇక్కడ చూసారా, ఇదంతా 2 డేస్ నుంచి వర్షం పడుతుంది. సో విండో అంతా ఇలా అయిపోయింది, క్లీన్ చేయాలి. బట్ ఇంకా ప్రెడిక్షన్లో ఇంకో 2-3 రోజులు ఉన్నాయి, అందుకే నేను క్లీన్ చేయలేదు, అలా ఉంచేసాను. అంతే ఇవాళకైతే. I hope you all enjoyed and see you all very soon.